ఎండాకాలం స్టార్ట్ అయ్యిందంటే చీమలతో బాధ కూడా స్టార్ట్ అయ్యిందని అనుకోవాలి. ఎందుకంటే ఎండాకాలంలో చీమలు ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం చీమల మందు కానీ లేదంటే చీమల రేఖ కానీ అది గీసామంటే ఇంట్లో పిల్లలు అది ఉన్నప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఒక్కోసారి వాళ్ళు గబాన్ తెలియక నోట్లో అది పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. ఏంటి అంటే ముందుగా కొంచెం పసుపు తీసుకోవాలి. అది పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం కలర్ అయితే మారనిచ్చిన తర్వాత మనం వాడుకునే పౌడర్ ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ అయితే దాంట్లో వేసుకొని రెండు కలిపి కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక చల్లారిన తర్వాత ఏదన్నా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు అనమాట. తీసుకున్న తర్వాత చీమలు అయితే ఎక్కడ తిరుగుతూ ఉంటాయో ఎక్కువ అక్కడ కానీ ఇది వేసేసాము అంటే ఒక్క చీమ అనేది కూడా ఉండదు. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ చీమలు అయితే ఎక్కువగా ఉన్నాయి నాకు, అందుకే ఇక్కడ వేసి చూపిస్తున్నాను. 2 నిమిషాల్లోనే చీమలన్నీ పోయి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఎలా చేస్తారు? కూరలోకి అది ఉల్లిపాయలు కోసినప్పుడు ఒక్కోసారి ఎక్కువైపోయి మిగిలిపోతూ ఉంటాయి. అలా మిగిలిపోయినవి మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేయలేము. అలా అని బయట పెట్టేసామంటే దానిపైన చిన్న చిన్న చీకటి అలా వాలేస్తూ ఉంటే ఆ వాసన కూడా ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. ఏదన్నా డబ్బాలో పెట్టాలన్నా. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చేస్తే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా మూతుండే డబ్బా తీసుకొని దాంట్లో నీళ్లు పోసి మనం కట్ చేసిన ఉల్లిపాయ కానీ దాంట్లో పెట్టి పెట్టామంటే మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్రెష్గా. పగుళ్ళతో ఇబ్బంది పడుతున్నారా? ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఏంటి అంటే మనం వ్యాజ్లిన్ అయితే ఉంటుంది కదా, మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కూడా కొనాల్సిన అవసరం లేదు. చిన్నవి 5 రూపీస్ బాటిల్స్ కూడా ఉంటాయి. అలాంటివి ఒకటి తెచ్చేసుకున్నాము అంటే ఎక్కువ సార్లు వాడుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. చిన్న బాటిల్ అయితే తీసుకున్నాను నేను. కొంచెం వ్యాజ్లిన్ తీసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసుకోవాలి. తర్వాత ఇంట్లో హోమ్ మేడ్గా పసుపు తెచ్చేసుకున్నది అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. అలా కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత నిమ్మరసం కూడా కొంచెం వేసేసి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసినప్పుడు అది క్రీమీ స్ట్రక్చర్ అయితే వస్తుందన్నమాట. అది ఏదైనా ఒక బాక్స్లో తీసి పెట్టేసుకున్నాము అంటే ఒక నెల రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెట్టిన 10 రోజులు అలాగా నిల్వ ఉంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని రోజు నైట్ పడుకునేటప్పుడు పాదాలు మొత్తమైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే పగుళ్ళు ఎక్కడున్నాయో అక్కడ అప్లై చేసుకున్నామంటే 5 రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఒక్కరికి యూజ్ అవుతుంది. మంచి సిల్కీ హెయిర్ షైనీగా కావాలి అనుకునే వాళ్ళందరూ ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. మీ దగ్గర న్యాచురల్ అలోవెరా ఉంటే న్యాచురల్ అలోవెరా తీసుకోండి, లేదు అంటే ఇలాగా నేను మార్కెట్లో తీసుకున్న అలోవెరా వాడుతున్నాను. మీ దగ్గర ఉంటే న్యాచురల్ది వాడండి. అలోవెరా కొంచెం వేసుకున్న తర్వాత దాంట్లో పెరుగు, కొబ్బరి నూనె కూడా కొంచెం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని హెయిర్ ప్యాక్ లాగా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచేసుకున్న తర్వాత తలస్నానం చేసేసారంటే హెయిర్ మాత్రం.